మన అందరి ఇంట్లోనూ జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి కదండి. ఒక పాతది కలర్ పోయిన జీన్స్ ప్యాంటు, ఇంకా ఒక రైస్ బ్యాగ్ తీసుకున్నాను. ఈ జీన్స్ ప్యాంట్ కి చూడండి, కింద ఖాళీ భాగం దగ్గర నుంచి ఇరవై ఏడు ఇంచుల వరకు మార్క్ చేసుకున్నాను. ప్యాంట్ కి సైడ్ స్టిచెస్ ఉంటాయి కదండి, అక్కడ కూడా కట్ చేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసుకుని క్లాత్ మొత్తం కూడా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్ గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ బ్యాగ్ ని కూడా మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో అదే సైజ్ లో కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన జీన్స్ క్లాత్ ఇంకా రైస్ బ్యాగ్ మరొక పల్చటి క్లాత్ వేసి చుట్టూ ఒక స్టిచ్ వేసుకున్నాను. ఈ చిన్న చిన్న క్లాత్ పీసెస్ ని కూడా స్ట్రిప్స్ లాగా స్టిచ్ చేసుకున్నాను.
మనం
ముందుగా రైస్ బ్యాగ్ తో కుట్టి ఉంచాం కదండి, ఆ క్లాత్ ని మిడిల్ కి ఫోల్డ్ చేసి రెండు వైపులా ఇలా స్క్వేర్ షేప్ బాక్స్ ఇలా కట్ చేస్తూ ఇలా స్టిచ్ అయితే వేసుకున్నాను.
స్టిప్స్కొని నేను
ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఫైనల్ గా టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండింటిని సమానంగా పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కనబడకుండా ఇలా కవర్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాను. కింద వైపున ఉన్న స్క్వేర్ షేప్ బాక్స్ ని కూడా రెండింటిని ఇలా కలుపుతూ ఎక్స్ట్రా క్లాత్ కనబడకుండా నీట్ గా ఇలా స్టిచ్ వేసుకోవాలి.
ఉన్నాను
వెనక్కి ఉల్టా చేసిన తర్వాత ఫైనల్ గా టాప్ స్టిచ్ వేసుకోవాలండి నాలుగు వైపులా.
కోవాలి.
చూడండి, ఈ టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాగ్ మరింత లుకింగ్ గా కనబడుతుంది. ఈ బ్యాగ్ ని చిన్న పిల్లలకి కానీ లేదంటే పెద్దవాళ్ళకి కానీ లంచ్ బ్యాగ్ లాగా యూస్ చేయొచ్చండి.
ఈ
ఐడియా నచ్చితే లైక్ చేయండి.
బాయ్ అభి.
Please subscribe.